స్వామి శరణం స్వామి. మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మన జీటీఎస్ కాలనీ పవర్ స్టేషన్ దగ్గర వెంగళరావు నగర్ దగ్గరలో ఉన్న ఈ టెంపుల్ స్వామి. ఈ టెంపుల్లో మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు అభిషేకం ఉంటుంది స్వామి. మధ్యాహ్నం భిక్ష ఉంటుంది, నైట్ అల్పాహారం ఉంటుంది. ఇది పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అయింది స్వామి, మన డిసెంబర్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న స్వాములు బోరబండ, వెంగళరావు నగర్, మోతీ నగర్, ఎస్ఆర్ నగర్, ఇక్కడ దగ్గరలో ఉన్న స్వాములు ఉపయోగించుకోగలరు స్వామి. ఇంకో వసతి ఉంది స్వామి, ఇక్కడ మన లాకర్ వసతి గిట్లా ఉంది. లాకర్ గిట్లా ఉపయోగించుకోగలరు స్వామి. లాకర్కి టికెట్ స్వామి, మన అభిషేకంకి గిట్లా టికెట్ ఉంది స్వామి. స్వామి శరణం స్వామి, స్వామియే శరణమయ్యప్ప.